వ్యవస్థలను దష్టపట్టించి దిగజారుడి రాజకీయాలతో ఆనాడు ఉన్నటువంటి అనేక మంది అతనావస్థ తెలిపారు రాజకీయాల్లో ఇవాళ మళ్ళా కోలుకోలేనటువంటి స్థితిని దిగజారాదు అనవసరమైన కేసులు తప్పుడు కేసులు పెట్టి ఓడించాల్సిన అవసరం వాటి కూటమి ప్రభుత్వానికి లేదు వాస్తవాలని ప్రజల ముందు పెట్టి ఎన్నికల్లో పోటీ చేశాను మేము ఐదు సంవత్సరాల్లో మీరు అన్ని వ్యవస్థల్ని దిరిగారిచే దృష్టి పెట్టించారు వాటన్నిటినీ ప్రజల మధ్యలో పెట్టాం ఎన్నికల సందర్భాల్లో చెప్పాం ఈ విధంగా వ్యవస్థలో బిరిగారిపోయింది ఈ ఐదు సంవత్సరాల్లో నాకు అవకాశం ఏదైంది అంటే కూటమి నాయకత్వాన్ని నిన్నారో విశ్వసించారు చంద్రబాబు నాయుడు గారు పవన్ కళ్యాణ్ గారు అలాగే నరేంద్ర మోడీ గారి నాయకత్వం దళీయమైనటువంటి రాష్ట్రం ఈ రాష్ట్రంలో ఈ దేశంలో ఎరగలడం నిన్నీ తొంభై నాలుగు శాతం ఓట్ బ్యాంక్తో తిరిగి నాకు ప్రభుత్వం అప్పు చెప్పారు నాకు అక్రమ కేసులు పెట్టాల్సిన అవసరం లేదు గత ఐదు సంవత్సరాల్లో మీరు చేసినటువంటి తప్పులు మీరు ఎన్నికల ముందు అయితే చూపించాలి ఎవరెవరు ఎటువంటి కార్యక్రమాలు చేస్తారో చూపించారు వాటి మీద ఇవాళ కేసులు నడుస్తుంది మీరు అక్రమం చేయొచ్చు దారిదోటుడు చేయొచ్చు మీరు అన్యాయంగా ప్రవర్తించవచ్చు ప్రభుత్వాన్ని పట్టణావస్థకు తీసుకువెళ్ళచ్చు మీరు ఎలాగే పతనం అయిపోతున్నది వ్యవస్థలను కూడా పట్టణం చేశారు ఆ పతనావస్థకు వెళ్ళినటువంటి విషయాల్ని ప్రజలకు చెప్పిన పడి మీ తప్పులు ఉన్నాయి అక్కడ మీ నిర్ణయాలు ఉన్నాయి ఆ నిర్ణయాలు ఈరోజు రాజ్యాంగ బద్ధంగా చట్టబద్ధంగా దాన్ని న్యాయస్థానాల ముందు ప్రజల ముందు పెట్టేటువంటి ప్రయత్నాన్ని నేను చేస్తున్నా నేను చట్టాలకు వ్యతిరేకంగా పోవడం లేదు రాజ్యాంగానికి వ్యతిరేకం కాదు కాబట్టి నేను న్యాయస్థానాలని న్యాయ శాస్త్రాలని అన్నిటినీ పరిగణలోకి తీసుకొని ఎవరు మీరైనా ఏదైనా కేసు పెడితే ఆ కేసు ఉంటుందే తప్ప అన్యాయంగా ఎవరి మీద కేసులు పెట్టే పరిస్థితి లేదు ఆ కార్యక్రమం మీరు చేశారు గతంలో ఐదేళ్ళు మీరు తలవంతలు పోతే తప్పుడు కేసులు పెట్టారు పోలీసు వాటిలతో నడిపించారు వాళ్ళు ఎమ్మెల్యేలైనా ఎంపీలైనా గతంలో మాజీ మంత్రులైనా ఎంత పెద్ద హేదాల్లో ఉన్నా వాళ్ళని భయానకంగా సంచారు భయానికంగా వాళ్ళు ఇది మీరు లాటరీలతో కొట్టించి కేసులు పెట్టి వాళ్ళని మరి సభ్య సమాజం ఓర్చుకోలేని పరిస్థితిని తీస్తున్నారు అమ్మలాంటి ప్రేమ అమ్మలాంటి ధైర్యం అమ్మలాంటి నమ్మకం అమ్మా ఫర్నిచర్ మాల్ అమ్మ ఫర్నిచర్ మాల్ వారి కస్టమర్ల దేవుళ్లకు సేవలాసులకు ఉగాది మరియు రంజాన్ శుభాకాంక్షలు పండుగల సందర్భంగా సంవత్సరాల అనుభవం కలిగిన అమ్మ ఫర్నిచర్ మాల్ లో మరింత స్పెషల్ ఆఫర్స్ తో ఫర్నిచర్ మేళ ఇప్పుడు బజాజ్ ఫైనాన్స్ ద్వారా జీరో పర్సెంట్ ఈఎంఐ ఫైనాన్స్ పొందవచ్చు ప్రపంచ స్థాయి ఫర్నిచర్ కోసం విచేయండి అమ్మా ఫర్నిచర్ మాల్ మినీ బైపాస్ రోడ్ మిలినియం సబ్ స్టేషన్ దగ్గర నెల్లూరు కాల్ ఎయిట్ త్రీ ఫోర్ వన్ ఎయిట్ సెవెన్ జీరో సెవెన్ జీరో సెవెన్